ప్రతి గ్రామంలో సభలు నిర్వహించి ప్రజలందరికీ ఆమోదంతోనే విమానాశ్రయ నిర్మాణ పనులు ప్రారంభిస్తామని, ఈ విషయంలో ఏ ఒక్క రైతుకు అన్యాయం జరగదని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు, పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష రైతులకు భరోసా ఇచ్చారు. పలాస విమానాశ్రయ నిర్మాణం నేపథ్యంలో నిన్న పలాస రైల్వే గ్రౌండ్స్ లో పరిసర గ్రామాల రైతులతో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా నేతలు రైతులకు హామీ ఇచ్చారు. విమానాశ్రయానికి భూములు సేకరించే ప్రక్రియలో ప్రతి గ్రామంలో గ్రామ సభలు ఏర్పాటు చేసి గ్రామస్తుల అభిప్రాయాలతోనే పనులు ప్రారంభిస్తామని స్పష్టం చేశారు.
కమర్షియల్ ఆలోచనలతోనూ చేస్తున్నటువంటిది కాదు. ఎయిర్పోర్ట్ తో ఎకనామిక్ యాక్టివిటీ టైఅప్ అయి ఉందనేది ఈ రోజు వాస్తవం. ఒక శంషాబాద్ ఎయిర్పోర్ట్ తీసుకొని ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం ఏ రకంగా ఉండేది, ఈ రోజు ఆ ప్రాంతం ఏ రకంగా అయింది. అదే రకంగా ఈ రోజు భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా ఈ రోజు కట్టి రేపు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల తర్వాత ఆ ప్రాంతం ఎలా డెవలప్ అవుతుంది. ఈ రోజు ఏంటంటే మనకు అవకాశం ఉంది కాబట్టి శరవేగంగా చేయొచ్చు. ఈ అవకాశం చేదాటి మళ్ళీ ఎయిర్పోర్ట్ కావాలి అని అంటే మళ్ళీ అప్పుడు చేయాలి. కమర్షియల్ ఆలోచనలతోనూ చేస్తున్నటువంటిది కాదు. ఎయిర్పోర్ట్ తో ఎకనామిక్ యాక్టివిటీ టైఅప్ అయి ఉందనేది ఈ రోజు వాస్తవం. ఒక శంషాబాద్ ఎయిర్పోర్ట్ తీసుకొని ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం ఏ రకంగా ఉండేది, ఈ రోజు ఆ ప్రాంతం ఏ రకంగా అయింది. అదే రకంగా ఈ రోజు భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా ఈ రోజు కట్టి రేపు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల తర్వాత ఆ ప్రాంతం ఎలా డెవలప్ అవుతుంది. ఈ రోజు ఏంటంటే మనకు అవకాశం ఉంది కాబట్టి శరవేగంగా చేయొచ్చు. ఈ అవకాశం చేదాటి మళ్ళీ ఎయిర్పోర్ట్ కావాలి అని అంటే మళ్ళీ అప్పుడు చేయాలి. కమర్షియల్ ఆలోచనలతోనూ చేస్తున్నటువంటిది కాదు. ఎయిర్పోర్ట్ తో ఎకనామిక్ యాక్టివిటీ టైఅప్ అయి ఉందనేది ఈ రోజు వాస్తవం. ఒక శంషాబాద్ ఎయిర్పోర్ట్ తీసుకొని ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం ఏ రకంగా ఉండేది, ఈ రోజు ఆ ప్రాంతం ఏ రకంగా అయింది. అదే రకంగా ఈ రోజు భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా ఈ రోజు కట్టి రేపు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల తర్వాత ఆ ప్రాంతం ఎలా డెవలప్ అవుతుంది. ఈ రోజు ఏంటంటే మనకు అవకాశం ఉంది కాబట్టి శరవేగంగా చేయొచ్చు. ఈ అవకాశం చేదాటి మళ్ళీ ఎయిర్పోర్ట్ కావాలి అని అంటే మళ్ళీ అప్పుడు చేయాలి. కమర్షియల్ ఆలోచనలతోనూ చేస్తున్నటువంటిది కాదు. ఎయిర్పోర్ట్ తో ఎకనామిక్ యాక్టివిటీ టైఅప్ అయి ఉందనేది ఈ రోజు వాస్తవం. ఒక శంషాబాద్.